అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఎవరైనా మన ఇంటికి వచ్చి అన్నం పెట్టు అంటే ఇంకా మన పంట పండినట్టే. ఏది లోపించినా బ్రతకగలం, కానీ ఆహారం లోపిస్తే అస్సలు బతకలేం కదా. దానాలన్నింటిలోకి అన్నదానము మిన్న. అన్నదానానికి మించిన దానం మరొకటి లేదు. ఎందుకంటే ఏది దానం ఇచ్చినా కూడా ఇంకా కావాలి ఇంకా కావాలని అంటూ ఉంటుంది మనసు. కానీ అన్నదానంలో మాత్రము తిన్నవారు తృప్తిగా లేస్తూ ఇక చాలు అని చెప్పి అంటారు. అన్నదానాన్ని ఒక యజ్ఞంలా భావించి చేసేవారిని కూడా ఇప్పటికీ చూడొచ్చు మనం. అన్నదానం చేయలేకపోయినా అన్నం పెట్టే ఇంటినైనా చూపించమని పెద్దలు చెప్తూ ఉంటారు. దీనికి సంబంధించిన ఒక కథ ఇప్పుడు చెప్పుకుందాం. మహాభారత యుద్ధంలో కర్ణుడు మరణించిన తర్వాత స్వర్గానికి వెళ్ళాడు. అక్కడ కర్ణుడికి అన్ని సౌకర్యాలు లభించాయి, స్వాగత సత్కారాలు లభించాయి. ఏది కావాలంటే అది పొందే అవకాశం కూడా ఉంది అక్కడ. అన్నీ అందుబాటులో ఉన్నాయి. కానీ ఏం లాభం? కర్ణుడికి ఏదో అసంతృప్తి, ఏదో వెలితి. ఎంత తిన్నా కడుపు నిండినట్లుగా లేదు, సంతృప్తి లేదు. ఎందుకు ఈ విధంగా ఉంటోందని చెప్పి అతనికి అర్థం కాలేదు. ఇదే మాట దేవేంద్రుని అడిగాడు కర్ణుడు. అప్పుడు దేవేంద్రుడు చిరునవ్వుతో, నీవు అనేక దానాలు చేశావు, అడిగిన వాడికి లేదనకుండా ఇచ్చే దానకర్ణుడు అని చెప్తారు అందరూ. మరి ఎప్పుడైనా అన్నదానం చేశావా అని అడుగుతాడు దేవేంద్రుడు. ఎన్నో దానాలు చేశాను గాని అన్నదానం మాత్రం చేయలేదు అన్నాడు కర్ణుడు. అప్పుడు పోనీ అన్నం పెట్టే ఇల్లైనా చూపించావా అని అడిగాడు దేవేంద్రుడు. కాస్త ఆలోచించి కర్ణుడు చెప్పాడు ఇలా, ఓ బీద బ్రాహ్మణుడు నా దగ్గరికి వచ్చి అన్నం పెట్టమని అడిగాడు. అప్పుడు నేను నాకు అవకాశం లేదు కాబట్టి ఆ ఇంటికి వెళ్ళు అని ఆ ఒక ఇంటిని చూపించాను. నీవు అన్నదానం చేసిన ఇంటిని చూపించిన వేలును నోట్లో పెట్టుకో అన్నాడు ఇంద్రుడు. అప్పుడు ఈ ఆ వేలుని నోట్లో పెట్టుకున్నాడు కర్ణుడు. ఒక్క గుటక వేశాడు. ఆ క్షణంలోనే అతనికి కడుపు నిండిపోయింది. అంతవరకు ఉన్న అసంతృప్తి మటుమాయమైపోయింది. ఎనలేని తృప్తి కూడా కలిగింది. ఈ కథనం ద్వారా అన్నదానం యొక్క మహత్యం, దాని ప్రాశస్త్యం తెలుస్తోంది కదా. నిత్య జీవితంలో మనం ఎదుర్కొనే అనేక ఇబ్బందుల నుండి, ఇక్కట్ల నుండి బయటపడటానికి చక్కటి సులభోపాయం. భోజనం చేసే ముందు మొదటి ముద్దను పరమేశ్వరార్పణం చేసి దానిని కాకులకో ఇతర పక్షులకో ప్రాణులకో పెడతారు. ఇప్పటికీ ఇలా చేయడం వల్ల భగవంతునికి సమర్పించినట్లుగా అవుతుంది. ఇక అన్నం తినే ముందు కొద్దిగా అన్నాన్ని కాకులకు వేయటం వల్ల శని దోషాల నుంచి బయటపడవచ్చని కూడా చెప్తున్నారు. అన్ని దానాల్లోకి అన్నదానము అందుకే అంత గొప్పన్నమాట. ఇంకోసారి ఇంకో విషయం విందాం.